నమస్తే అండి, My Farming My Passion daily market updates కు స్వాగతం. వీడియో చూసిన వెంటనే ఒక్క లైక్ చేయండి.
వృద్ధిచెందుతున్న ప్రపంచ మొక్కజొన్న ఉత్పత్తి. అమెరికాలో గణనీయమైన మొక్కజొన్న ఉత్పత్తితో పాటు బ్రెజిల్, అర్జెంటీనా మరియు దక్షిణ అమెరికా దేశాలలో సానుకూల వాతావరణం నెలకొన్నందున రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సీజన్లో మొక్కజొన్న వినియోగంతో పోలిస్తే ఉత్పత్తి భారీగా ఇనుమడించే అంచనా వ్యక్తమవుతున్నదని లండన్ స్టాక్ ఎక్స్చేంజ్ గ్రూప్ వెల్లడించింది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సీజన్ చివరి నాటికి ప్రపంచవ్యాప్తంగా రెండు కోట్ల అరవై ఒక్క లక్షల టన్నుల మొక్కజొన్న నిల్వలు అదనంగా అందుబాటులో ఉండగలవని తెలుస్తోంది. ఉక్రెయిన్, చైనా, బ్రెజిల్లో ఉత్పత్తి పెరగడం వలన ప్రపంచవ్యాప్తంగా వినియోగంతో పోలిస్తే ఉత్పత్తి ఆరు కోట్ల తొంభై లక్షల టన్నుల లభ్యత అదనంగా ఉండగలదనే అంచనాతో ధరలపై ఒత్తిడికి గురికాగలవని విశ్లేషకులు భావిస్తున్నారు. అయితే దక్షిణ, ఆగ్నేయ యూరప్ దేశాలలో తగ్గనున్న ఉత్పత్తి కొసమెరుపు అని చెప్పవచ్చు. వృద్ధి చెందుతున్న పశు సంతతి, ఆర్థిక పురోగమనం మరియు పశుగ్రాసం కోసం వినియోగించే మొక్కజొన్న ధర ఇతర సరుకులతో పోలిస్తే చౌకగా ఉన్నందున ప్రపంచవ్యాప్తంగా పశుగ్రాసం కోసం ఉపయోగించే మొక్కజొన్నకు డిమాండ్ ఇనుమడిస్తోంది. డిమాండ్ అమెరికా నుండి మెక్సికో, జపాన్, కొలంబియా తదితర దేశాల కోసం అమ్మకాలు సాధారణంతో పోలిస్తే వృద్ధి చెందాయి. ఇదే విధంగా ఐరోపా సమాఖ్య, మధ్యతూర్పు దేశాలు మరియు ఉత్తర ఆఫ్రికా కోసం డిమాండ్ కొనసాగుతున్నది. బ్రెజిల్, అర్జెంటీనా నుండి కూడా ఎగుమతులు జోరందుకున్నాయి. అమెరికా పశుగ్రాసంలో మొక్కజొన్న భాగస్వామ్యం తొంభై ఐదు శాతం. పౌల్ట్రీ పరిశ్రమ కోసం బ్రెజిల్ రెండో అతిపెద్ద ఉత్పాదక దేశంగా ప్రసిద్ధిగాంచింది. పౌల్ట్రీ పరిశ్రమ కోసం దేశంలో భారీ డిమాండ్ నెలకొన్నది. ప్రపంచ మార్కెట్లో ఇథనాల్ తయారీ కోసం విస్తృతంగా కొనసాగుతున్నది. అమెరికా నుండి ఇథనాల్ ఎగుమతులు పోటెత్తుతున్నాయి. గడిచిన ఎనిమిది నెలల నుండి బ్రెజిల్కు ఎగుమతులు కుంటుపడగా కెనడా కోసం వృద్ధి చెందుతున్నాయి. బ్రెజిల్ మొదటి సీజన్గా పేర్కొంటున్న యాసంగి మొక్కజొన్న పంట కోతల ప్రక్రియ ఇటీవలనే ముగిసింది. మలి సీజన్ పేర్కొంటున్న శీతాకాలం సేద్యం ప్రక్రియ ప్రారంభమైనప్పటికీ సోయా పంట కోతల ప్రక్రియ జాప్యమైనందున మొక్కజొన్న సేద్యం ఆలస్యం కానున్నట్లు తెలుస్తోంది. బ్రెజిల్లో ఈ ఏడాది మొక్కజొన్న సేద్యం ఐదు కోట్ల అరవై ఎకరాల సరికొత్త రికార్డుతో పదమూడు కోట్ల ఎనభై తొమ్మిది లక్షల టన్నుల ఉత్పత్తి సాధించనున్నట్లు తెలుస్తోందని కొనాబ్ ఏజెన్సీ వెల్లడించింది. గత ఏడాది పదమూడు కోట్ల తొంభై ఏడు లక్షల టన్నులతో పోలిస్తే స్వల్పంగా తగ్గే అంచనా వ్యక్తమవుతున్నది. అమెరికా సరుకు ఎగుమతి చేయని దేశాలకు బ్రెజిల్ తమ మొక్కజొన్న అత్యధికంగా ఎగుమతి చేస్తున్నది. బ్రెజిల్లో ఇథనాల్ సెక్టర్ కోసం పెరుగుతున్న వినియోగం వలన మొక్కజొన్న మొత్తం వినియోగం క్రితం ఏడాదితో పోలిస్తే ఒక కోటి టన్నులు పెరిగి పద్నాలుగు కోట్ల టన్నులకు చేరగలదని తెలుస్తోంది. బ్రెజిల్లో ఇరవై నాలుగు కర్మాగారాలు మొక్కజొన్న నుండి ఇథనాల్ తయారు చేస్తున్నాయి. ఇందులో అధీకృత కర్మాగారాలు పదహారున్నాయి.
గడిచిన పదేళ్లుగా మొక్కజొన్న నుండి తయారు చేసే ఇథనాల్ ఉత్పత్తి వృద్ధి చెందుతూ కొత్త సీజన్లో నూరు కోట్ల లీటర్లు మరియు రెండు వేల ముప్పై మూడు ముప్పై నాలుగు నాటికి పెరిగి నూట అరవై ఆరు కోట్ల లీటర్లకు చేరగలదనే విశ్లేషణలు వెలువడుతున్నాయి. మధ్య దక్షిణ ప్రాంతంలో అత్యధిక కర్మాగారాలు మొక్కజొన్న నుండే ఇథనాల్ ఉత్పత్తి చేస్తున్నాయి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సీజన్లో బ్రెజిల్ నుండి మొక్కజొన్న ఎగుమతులు క్రితం ఏడాదితో పోలిస్తే నాలుగు కోట్ల టన్నుల నుండి పెరిగి నాలుగు కోట్ల యాభై ఐదు లక్షల టన్నులకు చేరగలదని కునా పేర్కొన్నది. అమెరికాలో మొక్కజొన్న సేద్యం క్రితం ఏడాదితో పోలిస్తే తొమ్మిది కోట్ల ఎనభై ఎనిమిది లక్షల ఎకరాల నుండి తగ్గి తొమ్మిది కోట్ల నలభై లక్షల ఎకరాలకు పరిమితమయ్యే అంచనా వ్యక్తమవుతున్నది.